సో నా అబ్జర్వేషన్ ఏంటంటే చాలామంది తీసుకునే నిర్ణయాలు ఇంపల్సివ్,
ఇంపల్సివ్ అంటే?
అంటే ఆవేశంగా తీసుకుంటారు.
ఓకే.
నిర్ణయం ప్రశాంతంగా తీసుకోవాలి. ఇప్పుడు మీ అందరికి అనుభవం ఉంటుంది, ఎవరికైనా కోపం వచ్చినప్పుడు ఇక నీతో నాకు అవసరం లేదు అంటారు కదా, గంట తర్వాత అంత అవసరం ఉంటే సస్తారు, ఇప్పుడు ఫోన్ చేయాలన్నా వద్దా, ఆ నా కొడుకు ఎత్తుడో ఎత్తడో, ఇప్పుడు సారీ చెప్పాల్సి వస్తుందేమో కదా. అందుకే నువ్వు ఎవరిని వదిలిపెట్టుకోకు, మాట్లాడకు, కొంచెం దూరం పెట్టు, కానీ కమ్యూనికేషన్ ఆ దారం ఉంటుంది చూడు, అది ఉంచి పెట్టుకో.
హ్మ్. తెంపొద్దు.
డోర్ ఎప్పుడు ఓపెన్ చేసి పెట్టు. అవసరమైతే పొలిటీషియన్స్
ఆ! Perfect example.
మళ్ళీ వెళ్ళి కౌగిలించుకుంటారు. నటన గురించి మాట్లాడతారు, అదేమో అవసరాల కోసం, వాళ్ళ రాజకీయ అవసరాలు. అట్లా కాకుండా మన డే టు డే లైఫ్లో మనం కొన్నిసార్లు వేరే వ్యక్తి గురించి మనం నిర్ణయం తీసుకుంటాం, కొన్నిసార్లు మన గురించి మనం నిర్ణయం తీసుకుంటాం కదా.
హ్మ్.
సో అల్టిమేట్గా నువ్వు తీసుకున్న నిర్ణయం ఏదైనా నీ గురించే అయి ఉంటుంది,
ఇద్దరికి సంబంధించిందయితే?
అది కూడా నీ గురించే.
ఆ! అందులో కూడా నేనున్నా.
అట్లా అనిపిస్తుంది మనకు, నీ గురించి చేశానంటే అట్లేదు, వాడు వాడి గురించే చేసుకున్నాడు. పిల్లల్ని సెటిల్ చేయాలని ట్రై చేసేది వాడి గురించే, వాడు ఆనందంగా ఉంటాను కాదా.
హ్మ్. అవును.
అందుకని ఆధ్యాత్మిక పరమైన మేలుకొల్పు అన్నది ఆవేశంలో ఉండకూడదు, అలజడిలో ఉండకూడదు, ప్రశాంతతలో నుంచే తీసుకోవాలి. నిర్ణయాలు తీసుకోవద్దని ఎవడు చెప్పడు, తీసుకోవాలి. స్ట్రాంగెస్ట్ డిసిషన్స్ తీసుకోవాలి. ఇప్పుడు బుద్ధుడు ఒక రాత్రి వెళ్ళిపోయిండు, తిరిగి రాలేదు చూసావా ఇంటికి మళ్ళా. అది ప్రశాంతంగా తీసుకున్న నిర్ణయమే. ప్రశాంతంగా నిర్ణయం తీసుకుంటే there is no coming back. వాడు ఎవడు చెప్పినా వినడు, అయిపోయింది బాధ. చేగువేరా ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పోరాడాలి, అది అది ఆవేశంలో తీసుకున్నది కాదు. అట్లనే ఫిడెల్ కాస్ట్రోని కలిసిండు, రావుల్ కాస్ట్రోని కలిసిండు, క్యామిలోని కలిసిండు, క్యూబాకి కోసం ఫైట్ చేసిర్రు, గెరిల్లా వార్ చేసిర్రు, క్యూబాకి యుద్ధం స్వాతంత్రం తీసుకొచ్చారు. ఆ తర్వాత he became finance minister for Cuba. Fidel క్యాస్ట్రోకి ఇట్లనే కలుసుకున్నారు నలుగురు, వాళ్ళంతా నామకులు. అప్పుడు ఒక దేశానికి స్వాతంత్రం తీసుకురావాలని ఇక్కడ కూర్చొని మాట్లాడుకున్నారు నలుగురు.
హ్మ్. ఓకే.
అప్పుడు చేగువేరా చెప్పిన మాట ఏంటంటే చాలా రేర్ డిసిషన్, అంటే ప్రశాంతంగా చెప్తున్నాడు, మనం ఇలా చేస్తే తప్పకుండా క్యూబాకి ఫ్రీడమ్ వస్తుంది, it may take time, కానీ ఒకవేళ క్యూబాకి ఫ్రీడమ్ వస్తే నేను కొంతకాలం క్యూబాకు సంబంధించిన వ్యవహారాలు చూసుకుంటాను, ఎందుకంటే he belongs to Argentina.
హ్మ్.
క్యూబాకి freedom వచ్చిన తర్వాత he became finance minister. కానీ నేను అక్కడే ఉండిపోను, మళ్ళీ ఎక్కడన్నా ఏ దేశంలో అయినా ఒక అస్థిరత ఉండి ఆపరేషన్ ఉంటే నేను అక్కడికి వెళ్ళి పోరాడతా, అప్పుడు నువ్వు ఆపకూడదు అని అడిగాడు.
ఎవ్వడు అలా అంత దూరదృష్టి అన్నది ప్రశాంతతలోనే ఏర్పడుతుంది. నిజంగానే ఫిడెల్ క్యాస్ట్రో సరే అన్నాడు. అప్పుడు
హ్మ్.
క్యూబా ఫ్రీడమ్ వచ్చిన తర్వాత ఫైనాన్స్ మినిస్టర్ అయ్యి ఐక్యరాజ్య సమితిలో మాట్లాడి ఇండియాకు వచ్చి ప్రపంచంలో దేశాలన్నీ తిరిగి స్పీచ్లు ఇచ్చిన తర్వాత ఒకరోజు నేను వదిలి వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే నిర్ణయం అప్పుడెప్పుడు తీసుకోబడ్డది. దానికి కారణం ఏంది? బొలీవియా అనే ఒక చిన్న దేశం సఫర్ అవుతుంది, దానికి కూడా ఫ్రీడమ్ తీసుకురావాలి.
హ్మ్. ఓకే.
తన దేశమే కాదు చూడు, <laughs> మనం మన పక్కింటి సమస్యలు ఆలోచించాము,
ఇది మామూలు విషయం కాదు.
మామూలు విషయం కాదు. వేరే దేశానికి పోయి గొరిల్లా వార్ఫేర్ చేసి హఠాత్తుగా హెల్త్ ఇష్యూ వచ్చి అక్కడున్న అమెరికన్ సోల్జర్స్ దొరికిపోయి ఒక గంటలో చచ్చిపోతా అని తెలిసి కూడా ప్రశాంతంగానే ఉన్నాడు. ఎందుకంటే తను తీసుకున్న నిర్ణయంలోనే డెత్ కూడా దాగుంది.
హ్మ్.
సో నిర్ణయం అనేది it's combination of many things. Criticism రావచ్చు, రిబటల్ రావచ్చు, లేకపోతే ఆస్తులు పోవచ్చు, బట్ డిసిషన్ is decision. అది ప్రశాంతంగానే తీసుకొని తీరాలి.
ఓకే.
ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తున్నా, నా ప్రశాంతతలో తీసుకున్న నిర్ణయం తప్ప ఆవేశాలు ఆవేశాలు తీసుకుంటే కొనసాగించలేం, స్ట్రెస్ వచ్చేస్తుంది. జీవితకాలం పెయింటింగ్ చేయాలని ప్రశాంతతలో తీసుకున్న నిర్ణయం అది. దాని వెనుక ఒక ఫిలాసఫీ, ఒక అండర్స్టాండింగ్, ఒక డెప్త్ ఉంటుంది. When you are at peace, ఆ పీస్ఫుల్ ఎంక్వైరీలో నువ్వు దర్శనం చేయాలి, నువ్వు చేసే పని యొక్క పర్యవసానం ఎలా ఉండబోతుందని మీమాంస చేయాలి.
హ్మ్.
ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి అబ్బాయి విడిపోవాలనుకున్నారు, ఆవేశంలో కొట్లాడుకున్నారు, కొట్లాడుకుంటారు కదా, ఆ టైంలోనే అనుకుంటారు నాకు నీతో అవసరం లేదు, నీ బోర్డు ఫ్రెండ్షిప్ నాకు అవసరం లేదు.
హ్మ్.
అది ఆవేశంలో తీసుకున్నాడు కాబట్టి మళ్ళీ ఒక టూ త్రీ అవర్స్కి మళ్ళీ స్టార్ట్ అవుతుంది స్ట్రగుల్, మళ్ళీ ఏదో అవసరం. అట్లా కాకుండా నేను కాసేపు ఆలోచించుకొని చెప్తా, you take one month time. అప్పుడు అమ్మాయి దగ్గరకు వచ్చి చెప్పు, నేను ఆలోచించాను, నీకు నాకు సరిపడదు, ఈ కారణం ఏదైనా, ప్రజలందరూ నన్ను విమర్శించినా, నువ్వు నన్ను జీవితకాలం తిట్టుకున్నా, నేను నిర్ణయం తీసేసుకున్నా, టాటా బాయ్ బాయ్, నాకు నీ మీద ఏం ద్వేషం లేదు, ఏమి లేదు, వెళ్ళిపోతుంది. ఇంకా there is no coming back. అందుకే ప్రశాంతంగా నిర్ణయం తీసుకోవాలి.
మీరు ఏదైతే ప్రశాంతంగా చెప్పినారో, ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా మైండ్ బ్లాక్ అయింది కానీ ప్రాసెస్కి వెళ్ళదు.
అదే దానికే ఎంక్వైరీ అని పేరు కదా. ఇప్పుడు ఈ బిజినెస్ స్టార్ట్ చేసారు, ఒక నిర్ణయం కదా ఇది. ఇది స్పర్ ఆఫ్ the మూమెంట్లో తీసుకోకూడదు అంటున్నాను నేను. కాస్త కూర్చో, టైం ఇయ్యి, కొంచెం రిలాక్స్, వీలైతే పేపర్ మీద రాయి, నీ మనసుని రాయి, ఆవిష్కరించు, వీలైతే ఫ్రెండ్స్తో మాట్లాడు, విచారణ చేయి.
ఏ నిర్ణయం తీసుకున్నా దాని లాజికల్ కంక్లూషన్లో నీవు ప్రశాంతంగా ఉండాలి, నువ్వు హెల్తీగా ఉండాలి, అది ఇంపార్టెంట్. నువ్వేం చెయ్యి చేయకపో, కానీ ప్రశాంతతను కోల్పోవద్దు అన్నది మర్చిపోవద్దు. అందుకని ఎవరైతే ఒక మెడిటేటివ్గా నిర్ణయం తీసుకుంటాడో వాడు ఎవరెస్ట్ శిఖరం, ఎవరెస్ట్ లాగా ఉంటాడు. ఉత్తుత్తగానే అడ్డం పడదు అది. చిన్న గాలి వస్తే ఊగదు. He will he waits. వాడు తెలుసు, తెలుసు నాకు ఇవన్నీ, ఆ బిజినెస్ రన్ అవ్వదని తెలుసు నాకు, బట్ ఏం చేయాలో కూడా తెలుసు, జర ఉండవా అని చెప్పి అట్లా. He knows the depth of it అన్నమాట. అందుకని ఆవేశంలో మేల్కోవద్దు. నిన్ననే ఒక చిన్న చర్చ వచ్చింది. ఇప్పుడు ఆధ్యాత్మిక పరంగా మేలుకోవడం అంటే నిద్ర మేలుకోవడం లాంటిది. నువ్వు ఉలిక్కిపడి మేలుకుంటావు, కొన్నిసార్లు భయంలో మేలుకుంటావు, కొన్నిసార్లు గాఢ నిద్ర తర్వాత మెల్లగా ప్రశాంతతలో మేలుకుంటావు. అన్ని మేలుకోవడాలే. అందుకని అట్లనే ఆ మేలుకోవడం అంటే సంపూర్ణ నిర్ణయం అని. ఆ సంపూర్ణ నిర్ణయం ఎట్లా వస్తుంది? రిలాక్స్ కూర్చొని ఒక డిసిషన్ తీసుకోవాలి. ఏదైనా ఊరికూరికే మాట్లాడి మళ్ళీ ఊరికూరికే దాని నుంచి వెనక్కి వచ్చి అప్పుడు ఏమైపోతుంది, నేను ఏ పని సరిగ్గా చేయలేని భావన ఏర్పడుతుంది.
హ్మ్.
అందుకే జీవితానికి సవా లక్ష నిర్ణయాలు ఏముండవు. Take one decision. ఆ వన్ డిసిషన్లో ఎన్నో విషయాలు మిళితమైన అని తెలుస్తుంది ఎవరికైనా. అందుకే ఇంపల్సివ్ డిసిషన్స్ మంచిది కాదు. అందుకే ఆవేశంతో నిర్ణయాలు చేసుకునేవాడు, ఆవేశంతో పనిచేసేవాడు అలసిపోతాడు. వాడి ప్రజెన్స్ మనకి ఇంట్రెస్టింగ్ ఉండదు, ఆహ్లాదకరంగా ఉండదు.
హ్మ్.
ధమాకా. చాలామంది ఒకరితో పనిచేయడానికి కారణం వాళ్ళ కర్మ బాలేక చేస్తారు,
హ్మ్.
ఇష్టమై ఏం చేయరు. ఒకవేళ ఒక మనిషి ప్రజెన్స్ బాగుంది, వాడు ఒక పని చేస్తున్నాడు, కొందరు జత కొడతారు అంతే. అట్లా ఒక నదిలో ఇంకొక సెలయేరు జత కూడినట్టు అట్లా ఒక మిళితం జరుగుతుంది. అది హెల్తీగా జరుగుతుంది. It just happens, తెలిసిపోతుంది అప్పుడే. సో ఇట్లాంటి ఒక మానసిక స్థితి ఉన్నవాడికి తన దగ్గరకు వచ్చేవాళ్ళలో కూడా హఠాత్తుగా నిర్ణయం తీసుకుని వచ్చాడా, ఒక సంపూర్ణ నిర్ణయంలో వచ్చాడని గుర్తించే క్షమత ఏర్పడుతుంది. ఏ విషయంలోనే తెలుస్తుంది అన్నట్టు. అట్లాంటి వాళ్ళని వాడు welcome చేస్తాడు. ఎవడైతే ఆవేశంగా నిర్ణయం తీసుకొని వచ్చాడో వాడిని పంపించేస్తారు అంతే.
హ్మ్.
వాడు ఉండలేడు. వాడికి మళ్ళీ ఇంకేదో ఆవేశంగా నిర్ణయం తీసుకోవాలనిపిస్తుంది ఐదు రోజుల తర్వాత. అప్పుడు అందుకని ఒక దాన్ని పట్టుకోవాలన్నా ఒక దాన్ని వదిలేయాలన్నా ఆ రెండు నిర్ణయాలు ప్రశాంతతలోనే జరిగి తీరాలి. దానికి సంబంధించిన మీమాంస అంతా జరగాలి, దాని పర్యవసానాలు చూడాలి. ఇప్పుడు బుద్ధుడు ఇంట్లోకి వెళ్ళిపోయాడు, తిరిగి రాలేదు అంటే it's a good decision. లేకపోతే స్టీవ్ జాబ్స్ ఒక కంపెనీ పెట్టాలనుకున్నాడు, అది ప్రశాంతత తీసుకున్న నిర్ణయమే కాబట్టి కొనసాగే ఇప్పటికి కొనసాగుతుంది. చాలామంది చాలా స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు నేను ఎందుకు బిజినెస్ స్టార్ట్ చేయట్లే అంటే నాకు ఇంకా అవగాహన లేదని, అంతకుమించి ఏం లేదు. అలాగని చేయొద్దని ఏమి లేదు. ఇప్పటికిప్పుడు చేయలేమా? బ్యాంక్లో పది లక్షలు ఉన్నాయి, అరే బాలు షట్టర్ చూడంటే చూస్తాడు, ఏదో చేస్తాం. కానీ మనం ఎందుకు చేస్తున్నామో తెలియాలి మనకి. ఎందుకు చేయాలి, ఎంతవరకు చేయాలి, ఎవరి కోసం చేయాలి. నేనేం చేసినా నా కోసమే చేస్తా కాబట్టి కొనసాగుతుంది. వేరే వాళ్ళ కోసం చేస్తే వేరే వాళ్ళ కోసం నేను ఏది చేయను. నేను చేసే దాంట్లో వాళ్ళు బెనిఫిట్ అవుతారు అంతే తప్ప నీకోసం నేను చేసేది ఏముంటుంది రా, ఏముండదు. నీకోసం అన్నవా గొడవ అవుతుంది ఖచ్చితంగా. నీకోసం అన్నం వండి పెట్టినా ఎవడు వండి పెట్టమన్నాడు? నేనంట నీకోసం వండుకో, కొంచెం ఎక్స్ట్రా వండు, వాడు కూడా తింటాడు. రైట్ అండర్స్టాండింగ్ అది. తినకపోతే కుక్కలు తింటాయి, ఏం కాదు. అందుకని బీ రిలాక్స్డ్, ఏం కాదని తెలుసుకోవడం ఇంపార్టెంట్. వాడు ఉన్నా ఏం కాదు, పోయినా ఏం కాదు, చేసినా ఏం కాదు, చేయకపోయినా ఏం కాదు. అయినప్పటికీ చేయవలసి వస్తే ఆ నిర్ణయం వెనుక ఒక సమగ్రమైన అవగాహన ఉండాలి. నా దాని అర్థము నువ్వు ప్రశాంతంగా నిర్ణయం తీసుకోవాలంటే సంవత్సరం ఆలోచించాలని కాదు. సమగ్రంగా ఆలోచించడం, ఎక్కువ టైం ఆలోచించడం కాదు. సమగ్రమైన ఆలోచన it may take a second.
అది అందరూ ఒకే ఒకేలా ఎలా ఉంటుంది?
నీ వ్యక్తి వ్యక్తి వ్యక్తిని బట్టి అది. ఇప్పుడు ఎప్పుడన్నా ఇంటర్నెట్లో ఓషో ఫొటోస్ అని కొడితే ఒక పర్టికులర్ ఫోటో ఉంటుంది. అందులో పూనా లోపట ఓషో తెల్లది దుప్పటి కప్పుకొని తెల్ల డపంచ కట్టుకొని ఒంటరిగా లాన్లో నడుస్తున్నాడు. అట్లాంటి ఫోటో ఎప్పుడు ఓషో ఆల్వేస్ అలా ఉంటాడు అంతే కదా. But one particular photograph he was thinking.
And that thinking went for five minutes, ఐదే నిమిషాలు. ఇది చాలామందికి తెలియదు నేను చెప్పేది, ఎందుకంటే ఆ దృష్టితో చూడరు కదా. అన్ని ఫోటోలు ఫోటోలు కావు.
హ్మ్.
ఒక ఫోటోలో ప్రశాంతత ఉంటుంది, ఒక ఫోటోలో అలజడి ఉంటుంది. అప్పుడు ఆ ఆ ఫోటో తీ అక్కడ ఆయన నడుస్తున్న సమయంలో ఉన్న వాళ్ళు ఎవరు ఉంటారు కదా, దూరం నుంచి చూస్తున్న వాళ్ళు. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, we have never seen Osho thinking, Osho is always doing. అంటే ఎప్పుడో నిర్ణయం అయిపోయింది, చేస్తా ఉన్నాడు చేస్తా ఉన్నాడు చేస్తా ఉన్నాడు చేస్తా ఉన్నాడు. కానీ మళ్ళీ ఒకసారి ఆ పని ఆపాడు. అగైన్ he ఆలోచించాడు కొంతసేపు. ఆ ఐదు నిమిషాలు నిర్ణయం జరిగింది. నెక్స్ట్ మళ్ళీ ముప్పై సంవత్సరాలు ఏం చేయాలి చేసి పడు. మళ్ళీ ఎప్పుడైతే ఈ పూర్ణ శ్రద్ధలో ప్రశాంతతలో నిర్ణయం తీసుకుంటాడో ఎవరిని బ్లేమ్ చేయడం ఉండదు. ఎవడెవరైతే సగం సగం నిర్ణయం, నీకు నీ వల్ల అట్లయింది, వీడి వల్ల అట్లయింది, నేను పెయింటింగ్ వేస్తుంటే వీడిని గురక కొట్టిండు అందుకే ఇట్లా ఏ అవన్నీ ఉండవు. ఇంకా ఒక కంప్లీట్నెస్ ఉంటుంది. ఇది అందరికీ వర్తిస్తుంది. ఇప్పుడు రమణ మహర్షి ఉన్నాడు, ఎప్పుడో ఆ పన్నెండేళ్ల విచారణలో నిర్ణయం అయిపోయింది, ఏది సొంతం చేసుకోకూడదు, ఎంతమంది ఉన్నా ఎవరున్నా లేకపోయినా నేనున్నాను, నా ప్రశాంతతకి వేరే వాళ్ళతో సంబంధం లేదు, ఈ జీవితంలో సక్సెస్ లేదు, ఫెయిల్యూర్ లేదు, జీవితం ఒక అకారణమైన కదలిక, నేను అన్నిటి పట్ల సాక్షిగానే ఉంటాను తప్ప దేన్ని చుట్టుకోను. ఈ నిర్ణయం అయిపోయింది. ఇక మాటి మాటి నిర్ణయం చేసుకోవడం ఏముండదు. ఇక ఇప్పుడు నేను వ్యక్తిగతంగా నా గురించి నేను ఆలోచించుకొని కొన్ని సంవత్సరాలు అయింది. ఎప్పుడో నేను ఏమేం చేయాలో అన్నీ అనుకున్నా, అయిపోయింది. దాని గురించి అన్నీ ఇప్పుడు నేను బిజినెస్ అన్నది కూడా ఎప్పుడో అనుకున్నదే. బిజినెస్ బిజినెస్గా చేస్తాం, కానీ ఏమిటని తెలియదు నాకు. అది రివీల్ అయినప్పుడు చేయొచ్చు. ఒకవేళ చేస్తే దాని సూత్రం ఒకటే, అది తప్పక కొనసాగుతుంది, నో మ్యాటర్ what. నీ పరిధిలో ఉన్నది ఖచ్చితంగా కొనసాగుతుందిరా టైసన్, నీ పరిధిలో లేనిదే అయిపోతుంది. అందుకని ఖచ్చితంగా మేల్కోవాలి, కానీ అది ప్రశాంతతలోనే మేల్కోవాలి. ఇది ఒక అబ్జర్వేషన్ మాత్రం.
అందరూ ఒకలా జీవించాలని రూల్ ఏమి లేదు, అందరూ ఒకలా ఆలోచించాలని రూల్ ఏమి లేదు. కానీ అందరూ ప్రశాంతంగా ఉండాలన్నది మాత్రం పూర్తి నియమం. నువ్వు బిజినెస్ చేయి, వీడు పెళ్లి చేసుకున్నాడు, వాడు ఇంకదే చేస్తున్నాడు, నేను ఇంకదే చేస్తున్నాను, కానీ అల్టిమేట్గా మనం పీస్ఫుల్గా ఉన్నామా లేదన్నది ఒక పాయింట్ అవునా కాదు? అది చాలా ఇంపార్టెంట్. ఇది ఎటువంటిదంటే కార్లు ఏవైనా సరే లోపల కూర్చున్న వాడికి ఇంజన్ శబ్దం రావద్దు, అంతే. ఎప్పుడైనా కారు కొనుక్కున్నారు, బై బండి కొనుక్కుంటే ఏం చూస్తున్నారు మనం? నిర్ణయం తీసుకోవాలి కదా. కారు బాగుందని ఎవడన్నా కొనడానికి వాడు గొర్రె, ఇంజన్ బాగుందా లేదా చూసుకుంటాడు రియల్ పర్సన్. కారు పైన సుట్టబడ్డా పర్వాలే, ఇంజన్ బాగుండాలి. నువ్వు చేసే పనులు కొంచెం అడిటైనా పర్వాలేదు, నీ ప్రశాంతత పోకూడదు. Engine beating but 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 ఆ బీటింగ్ బ్యూటిఫుల్గా ఉండాలి, హార్ట్ బీట్ లాగా. అట్లా నీ కదలికల్లో ఎక్కడ అలజడి అలజడి ఉండకూడదు. ఇక్కడ నువ్వు సాధించేది ఏమీ లేదు, పోనీ అనంతంగా సాధించావు, కానీ ఆ రెండింటి లోపట ఈ ప్రశాంత చిత్తం ఒకటి ఉండాలి, అది ఆపరేట్ చేస్తుంది. The the real investment is your ప్రశాంత చిత్త. అందుకని ఇప్పుడు నీ లైఫ్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం వచ్చింది. పెయింటింగ్ ఉంది, దాని పట్ల నిర్ణయం తీసుకో. ఎవడు కొనడు వేస్తావా? ఎవడు అప్రిషియేట్ చేయడు వేస్తావా? నీ పెయింటింగ్ రేపే కోటి రూపాయలకి అమ్ముడైంది, టెంప్ట్ అవుతావా? నేను అహంకారం వస్తుందా? విచారణ చెయ్యి, ఖచ్చితంగా సొల్యూషన్ ఉంది దాంట్లో. ఆ ఆ అన్ని విషయాల్ని సమగ్రంగా. అదే దీనికి ఏం చెప్తారంటే ఒక చివరి మాట, చాలామంది విచారణ చేస్తారు, కానీ వాడు ఫేవర్గా చేసుకొని చేస్తాడు విచారణ. అట్లా చేయకూడదు. అట్లా చేస్తే తప్పుడు నిర్ణయాలు వస్తాయి. అందులో ఫేవరిజం ఉండకూడదు, ట్రుత్ ఉండాలి. అప్పుడు దాని బలం వేరే.
ఏదైనా వారికి హాని ఏదైనా తనకి హాని జరగ తనకి ఇబ్బంది కలగకుండా ఉం- ఉండేటట్టు చూసుకోవడమే కదా.
అంటే నువ్వు గెస్ చేసినట్టు రావు ఇబ్బందులు, రకరకాలుగా వస్తాయి. అరే నీ బండి అంటే తీరా వస్తుంది వస్తుంది. అందుకని మనందరం పని చేయక తప్పదు, కానీ ఆ పని యొక్క పర్యవసానంలో బాధ మిగలకుండా చూసుకో, ఆ పని యొక్క రిజల్ట్ చింత కాకుండా చూసుకో, ఆ పని యొక్క రిజల్ట్ నిరాశ కాకుండా చూసుకో, ఆ పని యొక్క రిజల్ట్ హర్ట్ అవ్వడం కాకుండా చూసుకో, ఆ పని యొక్క రిజల్ట్ మానవ సంబంధాలు చెడిపోకుండా ఎట్లేసుకో.
ఆ.
పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు.
అంతే. ఇప్పుడు నేను ఏమన్నా చేయొచ్చు, చేయకపోవచ్చురా.
హ్మ్.
నేను లైఫ్లో బాధపడను, లైఫ్లో చింతించను, లైఫ్లో నా పీస్ ఆఫ్ మైండ్ పోదు, నేను పాడుకోవడం పోదు, ఆడుకోవడం పోదు. ఇవి పోకుండా ఏం చేసినావు? పాలకూర పప్పులో ఏముండాలి? ఖచ్చితంగా
పాలకూర ఉండాలి.
పాలకూర ఉండాలి, అది పోకుండా చూసుకో. అట్లనే మనిషి అంటే ఎవడు? ప్రశాంతత పోకుండా పనిచేసేవాడు, అది పోకుండా చూసుకో. అది పోతుందంటే సంథింగ్ ఇక్కడ రాంగ్ జరిగింది, మిస్అండర్స్టాండింగ్ వచ్చేసింది అని అర్థం. ఏం లేదు. నా, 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 నా. ప్రశాంతతలో ఒకవేళ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాలు రకరకాలుగా ఉండొచ్చు. అది ఓన్లీ నీకు పరిమితమైందేనే పర్వాలేదు, నీకు ఐదు ఐదు మందికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకున్నా పర్వాలేదు, నీకు ఒక ఊరికి సంబంధించిన పర్వాలేదు, నీకు ఒక రాష్ట్రానికి సంబంధించిన పర్వాలేదు, నీకు దేశానికి సంబంధించిన పర్వాలేదు, నీకు విశ్వానికి సంబంధించిన పర్వాలేదు, కొంచెం వరకునే పడతా.
హ్మ్. హ్మ్.
But decision is decision. నేను ఒక్కడిని బాగుండాలనుకుంటున్నా, అందరికోసం నేను పని చేయలేను, అది కూడా మంచి నిర్ణయం. మా హరి ఎగ్జాంపుల్, తను ఒక్కడే ఉంటాడు, తన ప్రపంచంలో వేరే వాళ్ళకి స్పేస్ లేదు.
హ్మ్. హ్మ్.
నాది కొంచెం విశ వైశాల్యమైన మనస్సు, దాంట్లో కొంచెం అకామిడేట్ చేస్తా వేరే వాళ్ళని.
హ్మ్.
అదే స్వామీజీ ఉన్నాడు అనుకో, వెయ్యి మందికి అన్నం అన్నదానం చేయాలంటాడు, నిర్ణయం అయిపోయింది.
హ్మ్.
ఆ నిర్ణయం సమర్థవంతంగా అమలు చేయాలంటే ఏమేం చేయాలో అతను తెలుసుకున్నాడు. దానికి డబ్బు కావాలి, ఎవరిస్తారు, what ever it may. ఇంకా ఇంకా గిల్ట్ ఏముండదు. ఇంకా అజయ్ భలే ఉంది. అట్లా పుడుతున్నారు మనుషులు, అట్లా పుడుతున్నారు మనుషులు. బా ఏం దులిపాడే అసలు.
అక్కడ హెడ్ ఇదంతా బాడీ. అక్కడ హెడ్ ఇదంతా బాడీ.
సో పొగలేసింది చూసిన. చివరికి ఒక్క మాట ఏంటంటే, ఎవరెవరైతే జీవితకాలం పనిచేశారో వాళ్ళంతా ప్రశాంతంగానే చేశారు.
హ్మ్. హ్మ్.
ప్రశాంతంగా చేసేవాడు చేసిండు కనబడేసేవాడు. ఇప్పుడు కనిపిస్తుంది, అడేం చేయడు, గందరగోళ పరుస్తున్నాడు. అట్లా
అంటే ఆలోచించుకునే ముందు అంటే ఎలా ఆలోచించుకోవాలి అసలు?
నువ్వు ఏ పని చేయాలనుకున్నావు
హ్మ్.
ఆ పని చేసే వాళ్ళని కొందరిని చూడు, వాళ్ళతో మాట్లాడు, ఓ స్పష్టత వస్తుంది.
హ్మ్. హ్మ్.
నువ్వు కలిసిన పది మందిలో ఏ నాకు పెయింటింగ్ అంటే ఇష్టం రా బాయ్, ఎవడు చూసినా ఒక చూడకపోయినా వాడు అన్నాడు, నేను డబ్బు కోసం చేస్తాను అన్నాడు.
హ్మ్.
నువ్వు అడుగు, డబ్బు రాకపోతే
హ్మ్.
ఏ అట్లయితే కష్టం అంటే అది రాంగ్ అప్రోచ్. అట్లా నీకు రైట్ ఆన్సర్ బయట దొరుకుతుంది, అది నీలో నీకు నచ్చిన తర్వాత దాన్ని ఓన్ చేసుకో. అట్లా కొంతకాలం చేసి చూడు, ఎక్కడో చోట గ్రిప్ దొరుకుతుంది, తప్పకుండా దొరుకుతుంది. అది ఎట్లా అని చెప్పడం కొంచెం కష్టమే.
హ్మ్.
ఇప్పుడు చా బుద్ధుడు అర్ధరాత్రి వెళ్ళిపోయాడు, ఆ రాత్రి ఎందుకు వెళ్ళిపోయాడు అంటే ఎట్లా చెప్తావు అనిపించింది అంతే, బాత్ ఖతం హో గయా. రమణ మహర్షి రోజు ఇంట్లో ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు, ఆ రోజు ఎందుకు వెళ్ళిపోయాడు? నిర్ణయం అయిపోయిందంటే ఎట్లుంటుంది? రమణ మహర్షి నీకు పోలేదు ఇంకా అట్లుంటుంది. అంటే డిసిషన్ సమగ్ర స్థితిలో తీసుకున్నప్పుడు ఇంకా దాంట్లో if and buts blame చేయడాలు ఏమి ఉండవు, ఆహా అస్సలు ఉండవు, ఉండే అవకాశమే లేదు. అటు కాకుండా రమణ మహర్షి ఆవేశం నిర్ణయం తీసుకున్నాను అనుకో, అమ్మాయి ఆదికి వస్తుందని వారం రోజుల తర్వాత ఇంటికి కూడా జిద్దు అనుకో, ఎవడు వచ్చి పిలిస్తే పోతా అని వెయిట్ చేస్తూ ఉంటాడు అంతే. ఏం బాబా అంటే పోదాం ఇంటికి, నాకు రావాలని లేదు కానీ నువ్వు పిలిచినావు కాబట్టి వస్తున్నా అని కథ చెప్తారు. అట్లా అట్లా ఏముండదు. ప్రశాంతతలో నిర్ణయం తీసుకున్నాను అనుకో, you smile ఖచ్చితంగా. అంటే నీకు ఎవడు ఏమైనా చెప్ప, అదే సరే రా అబ్బాయి ప్రస్తుతానికి ఇంతే ఇట్లా నడుస్తుంది, ఇంకా ఏంటి విశేషాలు. వాడు వాడున్న స్థితిలో ఎవడన్నా చర్చిస్తే చర్చి మిగతా వాడందరినీ వాడు ఇగ్నోర్ చేస్తాడు. అందరితో పనిలే, మనం అందరికీ అన్నీ చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన చెప్పుకోవాలంటే ఇప్పుడు యూట్యూబ్ నుంచి చెప్పుకోపో, ఇంటర్ లేకపోతే లేదు అట్లా. అంటే ఎవరెవరిలో ఏం దాగుందో ఎవరికి తెలియదు. అందరూ ఒకలా పనిచేయాలని లేదు, అందరి గమ్యస్థానం ఎక్కడో లేదు, నీవే అది. నీ పీస్ ఆఫ్ మైండే నీ గమ్యస్థానం. అది నిరంతరం చేరుకుంటూ ఉండాలి. అది చెదురుతుందా, దానికి కారణం ఏందో వెతుకు, బ్లేమ్ చేయ. ఇప్పుడు బండి శబ్దం వస్తే కారణం వెతికి ఆ ఒక్కదాన్ని సరి చేస్తే సరిపోతుంది. ఒకసారి ఇట్లా జరిగింది, నేను కారు నడుపుతున్నా, ఒక ట్వంటీ కిలోమీటర్ స్పీడ్ దాటగానే టర్ర అని శబ్దం వస్తుంది.
ఆపుకుని చూడడము, అసలు ఈ ఇంజన్ ఖరాబ్ అయిందా ఏం ఖరాబ్ తెలియదు కదా, తెలియకపోతే అంతే. మా చిన్నగారికి ఫోన్ చేసిన, ఏమైంది అంటే, రిసా గారు ఏమైందంటే ఇట్లా ఏదో శబ్దం వస్తుంది, బండి మామూలుగా ఆన్ అయితే వస్తుంది, ఒక ఇరవై కిలోమీటర్ దాటే డర్ర శబ్దం వస్తుంది, అదే తీసుకురండి అంటే తీసుకుపోయాను. ఆయన నేను కలిసి డ్రైవ్కి వెళ్ళినాం. ముప్పై అవును అది ఏది శబ్దం వస్తుంది, ఆయనకు మెకానిక్ తెలుసు కాబట్టి గుర్తించి ఇట్లా ఓపెన్ చేస్తే ఇంత రాయి ఉంది, అది ఎగురుతుంది ఇట్లా. నేనే ఏరేసిన రాయి అనుకున్నా, ఆ రాయి తీసేసి శబ్దం అయిపోయింది. కొన్నిసార్లు నువ్వు మాట్లాడే పద్ధతి మారిస్తే గొడవలు అయిపోతాయి, కొన్నిసార్లు ఒక రకంగా చూడడం ఆపేస్తే గొడవలు అయిపోతాయి, కొన్నిసార్లు నువ్వు ఇంతవరకు అప్రోచ్ అయిన విధంగా కాకుండా కొత్త విధంగా అప్రోచ్ అయితే గొడవలు అయిపోతాయి. అందుకే సార్వజనీనమైన పద్ధతి ఏంది, మొక్క మీద చిరునవ్వు ఉండని, అందరికి నమస్కారం పెట్టి పని చేసి స్టార్ట్, ఏది మనసుకు తీసుకోకుండా ఉండాలి. అందుకే ఆశ్రమాల్లో నమస్కారం పెడతారు, నవ్వుతారు. అంటే that that అది యూనివర్సల్. లోపల నీకేముందో నాకు తెలియదు, బట్ నువ్వు నవ్వుతున్నావు, ఆ నవ్వు నాకు నచ్చుతుంది, తద్వారా నీతో ఉంటా. వాడు లోపల అనుకుని నీకు చెప్పడు ఎప్పటికీ, అందుకని హాయ్ వాళ్ళు కూర్చో. సరే పోదాం ఇంకా.
హ్మ్.